చందుర్తి మండలంలోని మరిగడ్డ గ్రామం నుండి ఎనగల్ గ్రామం వరకు గల బీటీ రోడ్డు నిర్మాణానికి కోటి యాభై లక్షల రూపాయల మంజూరు పట్ల హర్షం వ్యక్తం చేస్తూ చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఎనగల్ గ్రామ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్, మంత్రి సీతక్క, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు చింతపండు రామస్వామి మాట్లాడుతూ పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఆది శ్రీనివాస్ ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి అహర్నిశలు నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడుతున్నారని అన్నారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రజల్లో ఒక్కరిగా ఉంటూ నియోజకవర్గంలోని ప్రతి అనుభవం తెలిసిన వ్యక్తిగా ఆయా గ్రామాల ప్రజలు వినతి పత్రాలు అందజేయాల్సిన అవసరం లేకుండానే ప్రతి సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్నారని అన్నారు. ఈ క్రమంలో బుధవారం సాయంత్రం కోనరావుపేట మండలం పామిడిపల్లి గ్రామంలో జరిగిన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో ఎనగల్ గ్రామ ప్రజలు కోరినట్టుగా రానున్న కొద్ది రోజుల్లోనే ఎనగల్ మామిడిపల్లి రోడ్డు పనులకు నిధులు కేటాయిస్తామని అన్నారు. ఇటీవల మండలంలోని సనుగుల గ్రామంలో కోటి తొంభై లక్షలు, మూడోపల్లి గ్రామంలో కోటి యాభై లక్షలతో అభివృద్ధి పనులు ప్రారంభించారని అన్నారు. అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు వారధిగా ఉంటూ ప్రతి నిమిషం ప్రజల కోసం పాటుపడే మనసున్న మారాజు ఆది శ్రీనివాస్ కి మంత్రి పదవి రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు Chintapandi Ramaswamy, Rudrangi market chairman Chilakala Tirupati, vice chairman Bojja Mallesham, మాజీ జెడ్పీసీ నాగం కుమార్, నాయకులు పులి సత్యం, ఎనగంటి శంకర్, ల్యాండ్ తిరుపతి, లింగంపల్లి సత్తయ్య, గసికంటి ప్రభాకర్, అజయ్, ప్రణయ్, ల్యాండ్ సత్తయ్య, బాణాల రవీందర్ రెడ్డి, ముసుకు ముకుందరెడ్డి, పొద్దుపుడుపు రంగారెడ్డి, బొత్తులు ఏలియా, రుద్రంగి మార్కెట్ డైరెక్టర్లు, నాయకులు పాల్గొన్నారు.
సందర్భంలో కొన్ని గ్రామాలలో పనులు స్టార్ట్ అయి పూర్తి గావించబడ్డాయి. ఇంకా కొన్ని గ్రామాలలో ఈ మధ్య కాలంలో పనులు మొదలవుతున్న సందర్భంలో కూడా ఈ మరో ఖచ్చితంగా ఆయా గ్రామాలలో కల్వర్టులు కావచ్చు, బ్రిడ్జిలు కావచ్చు, అదేవిధంగా రోడ్లు, డ్రైనేజీలకు కూడా నిధులు పెంచడంలో భాగంగా మొన్నటికి మొన్న సనుల గ్రామంలో కూడా కోటి తొంభై లక్షల రూపాయల నిధులను తీసుకువచ్చి, అదేవిధంగా మూడపల్లిలో కోటి యాభై కోటి ఇరవై లక్షల రూపాయల నిధులు తెచ్చిన సందర్భంలో, అదేవిధంగా మొన్నటి రోజున ఆయా గ్రామాలలో వెళ్తున్నప్పుడు అన్నగారికి మన వినతి పత్రాలు వాస్తవంగా ఏమన్నా మాకు పనులున్నాయని చెప్పడం కాదు. అన్నగారు గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్న సందర్భంలో, అదేవిధంగా ఈ యొక్క ఆయన సొంత మండలమైనటువంటి చందుర్తి మరియు రుద్రంగి మండలంలో ఆయా గ్రామాలలో ఎక్కడ సమస్య ఉన్నా ఆయన దృష్టికి తీసుకొచ్చినటువంటి చిన్న కార్యకర్తల నుంచి మొదలుపెట్టి సీనియర్ నాయకత్వం, జూనియర్ నాయకత్వం అంతా కూడా చెప్పినప్పుడు తను ఖచ్చితంగా ఆయా గ్రామాల్లో ఎక్కడ పనులు ముందస్తుగా ఇవ్వాలి, తర్వాత ఎక్కడ ఇవ్వాలనే క్రమంలో కూడా ఈరోజు నిధులు తీసుకురావడం జరుగుతూ ఉంది. నిన్ననే మేము రాత్రి అనుకోకుండా మామిడిపల్లి గ్రామంలో కలిసినప్పుడు అక్కడ ఉన్నటువంటి వేరే గ్రామం వారు కూడా ఎనగల్ నుంచి మామిడిపల్లి గ్రామానికి నిధులు తొందరగా రావాలన్నా ఈ జరిగే జాతరకు మాకు దగ్గర ఉంటుందన్న క్రమంలో ఈ విడతలో మాత్రం రావు, వచ్చే విడతలో ఖచ్చితంగా ఎనగల్ గ్రామం నుండి మామిడిపల్లికి సుత ఆ యొక్క రోడ్ను పూర్తి చేస్తానని నిన్ననే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే సమస్యలున్నా ఆ సమస్యలన్నీ కూడా ఇంతకుముందు పెద్దలు జెడ్పీసీ కుమారన్న చెప్పినట్టు ఈ యొక్క అభివృద్ధి మరియు సంక్షేమం అన్నీ కూడా పెద్దలు సీనన్న గారికి మనకు చెప్పనక్కర్లేదు. పేద ప్రజల ఆశాజ్యోతి పెద్దలు సీనన్న గారికి ప్రతి నిత్యం చూస్తున్నటువంటి ఈ రో పదమూడు మాసాలలో ప్రొద్దున ఆరు గంటలకు మొదలైతే రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఏ ఒక్క రోజు కూడా ఇంటిలో ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూడలే. ఏదైతే ఆఫీస్ పని మీద hyderabad కావచ్చు, ఆ తర్వాత ప్రజలలో నిత్యం కాన్స్టిట్యూన్సీలో తిరుగుతూ ఆయా ప్రభుత్వానికి కూడా వెన్నంటి ఉంటున్న సందర్భంలో మన అందరి పక్షాన కూడా వారు ఆరోగ్యంగా ఉండాలని కోరుతూ, అదేవిధంగా వచ్చే కమిటీలో ఖచ్చితంగా కూడా మంత్రి పదవి రావాలని కూడా ఆశాభావాన్ని మనం వ్యక్తం చేస్తూ రానున్న రోజులలో సీనన్నకు వెన్నంటి ఉండి ప్రతి కార్యక్రమంలో కూడా ప్రతి కార్య కార్యకర్తకు న్యాయం జరిగే విధంగా పార్టీలకు అతీతంగా కూడా మన ఎల్ఓసీలే కావచ్చు, సీఎం రిలీఫ్ ఫండ్లు కావచ్చు ఇవ్వడం జరుగుతుంది. పార్టీలు కాదు మనకు ముఖ్యం, ఆది శ్రీనివాస్ అంటేనే ప్రజల మనిషి. అదేవిధంగా పోవాల్సిందిగా కోరుతూ సీనన్న గారు కూడా చెప్తా ఉన్నారు, కొత్త పాత నాయకత్వాన్ని కూడా కలుపుకోబోయే విధంగా మనందరం పనిచేయాలని ఆయా గ్రామాలలో మేము ఇప్పటి నుండి మండల నాయకత్వం తరఫున చెప్తా ఉన్నాం. గత వచ్చే స్థానిక ఎలక్షన్లో కావచ్చు అందరూ కూడా కలిసి పనిచేద్దాం, అభివృద్ధిలో అన్ని గ్రామాల ముందుకు తీసుకుపోయే విధంగా ఉందాం. మీరు ఎవరైనా ఉత్సాహంగా ఉండి ఖచ్చితంగా ఆది శ్రీనివాస్ వారి వెంట ఉండి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటాం అనే ఉత్సాహం ఉన్న వారు కూడా ఆ యొక్క ఆది శ్రీనివాస్ వెంట నడవాల్సిందిగా మండల కమిటీ తరఫున మేము తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ కూడా మా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పి మా అందరి పక్షాన ధన్యవాదాలు చెప్పి చెప్పాలని చెప్పి పాలాభిషేకం చేయడం చాలా సంతోషకరంగా భావిస్తూ, ఇంతకుముందు పెద్దలు ఈ గ్రామానికి చెప్పిన పెద్దలు కావచ్చు, మళ్ళా చెప్పిన పెద్దలు కావచ్చు, చెప్పిన విధంగా ఆదిశీనన్న గారు చిన్న స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి పోయిన నేత కనుక ఏ గ్రామంలో ఎంత ఇబ్బంది ఉంది, ఎక్కడ ఇబ్బంది ఉంది అని చెప్పి వారికి తెలుసు కనుక తప్పకుండా అన్ని గ్రామాల్లో, ఒక ఎనగల్ గ్రామమే కాదు, నర్సింగపురమే కాదు, జోగాపురే కాదు, మేడిపల్లి కాదు, కథలాపురే కాదు, కోనరావుపేట కాదు, నియోజకవర్గానికి సంబంధించిన అన్ని గ్రామాలను ఒకే విధంగా చూసుకుంటూ ఎక్కడ ఏ సమస్య ఉన్నా వాటికి నిధులు తెస్తారని చెప్పి మా అందరి పక్షాన ఆశాం వ్యక్తం చేస్తూ, వారు ఇదే నడిబొడ్డున ఎనగల్ గ్రామంలో ఎలక్షన్స్లో ప్రచారానికి వచ్చినప్పుడు ఇటు ఎనగల్ ఎల్లమ్మ తల్లి రూట్ నుంచి అటు గుడిపేట వరకు కావచ్చు, ఇటు మామిడిపల్లి రూట్ కావచ్చు, నిధులు చెప్తా అని చెప్పారు. అవి ప్రపోజల్స్ పంపించినారు, తప్పకుండా అవి కూడా వస్తాయని చెప్పి మా అందరి పక్షాన ఎక్స్పెక్ట్ చేస్తాను, తప్పకుండా వస్తాయని చెప్పి దయచేసి చందుర్తి మండల ప్రజానికి ప్రతి ఒక్క అన్నకు, ప్రతి ఒక్క తమ్ముడికి, ప్రతి ఒక్క అక్కకు, ప్రతి ఒక్క చెల్లెకు, పెద్ద మనుషులకు మా అందరి పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎక్కడ మీరు ఎవరైనా చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి ఎవరైనా అక్కడనో ఇక్కడనో ఫేస్బుక్ల ద్వారానో వాట్సాప్ల ద్వారానో చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఎవరైనా పెట్టినా కూడా ఎట్టి పరిస్థితులు నమ్మద్దు. గడిచింది పదమూడు మాసాలే, దగ్గర దగ్గర మనము ఇంకా ఐదు సంవత్సరాలు, ఇంకా నాలుగు సంవత్సరాలు కనుక తప్పకుండా ఏవైతే హామీలు ఇచ్చిర్రో ఆ రోజు ప్రభుత్వం రావడానికి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఆనాడు పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు నేతృత్వంలో ఏవైతే హామీలు ఇచ్చారో ఆరు గ్యారంటీలు వచ్చే విధంగా ఈ నాలుగు సంవత్సరాలు తప్పకుండా ఎక్కడ పెన్షన్స్ కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఎక్కడ తగ్గకుండా ఈ నాలుగు సంవత్సరాలు మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అంటేనే అట్టడుగున్నటువంటి ప్రజానికి అందుబాటులో ఉండే కాంగ్రెస్ పార్టీ. ఒక కులానికో ఒక మతానికో ఒక ప్రాంతానికో చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ కాదు, గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి వరకు అన్ని వర్గాలను కలప కలబోసుకొని పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా ఈ నాలుగు సంవత్సరాలు ఎక్కడ గరీబోనికి ఆపద ఉన్నా అండగా ఉంటాయని చెప్పి మరీ ముఖ్యంగా మన ఎమ్మెల్యే ఆదిశ్రీన గారు ఆ స్థాయి నుంచి జరిగిన మనందరికీ అందుబాటులో అని చెప్పి ఆశ తెలుసు. మరొకసారి ఇంత చక్కటి కార్యక్రమం అరేంజ్ చేసినటువంటి ఎనగల్ గ్రామ శాఖ నాయకత్వం అందరికీ పేరు పేరున, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మండల నాయకత్వం, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ కావచ్చు, డైరెక్టర్, పెద్ద మనిషి పెద్ద మనిషి అందరికీ పేరు పేరున నా పక్షాన ధన్యవాదాలు తెలుస్తా ఉన్నాను.